ఏంద్ర పెద్దోడా, నువ్వు అటు ముఖం, చిన్నోడు ఇటు ముఖం, నన్ను ఎందుకు పిలిపించినట్టు? మీ పంచాయతీ ఏంది, మీ కథ ఏంది?
అవురా, నా పెళ్లి గురించి నీకెందుకురా?
మరి నా లవ్ గురించి నీకెందుకు చెప్పు? నిన్నాక మొన్న చూసిన పిల్ల నీకు ముద్దు, నా లవర్ సిరి నాకు అద్దా?
నువ్వు సిరి సిరి అంటే మంచిగుంటుంది బిడ్డ. బాపు మొన్న వీడు పిల్లలు ఇంటికి పోయి వదినే వదినే మా అన్న నన్నే మంచిగా చూసుకుంటలేడు, నిన్ను మంచిగా చూసుకుంటాడా? ఎందుకు లగ్గం చేసుకుంటావు అంటుండు.
ఆగు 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 ఆగు.
నీకేం అవసరం రా?
నన్ను మంచిగా చూసుకుంటున్నావా?
అట్లా అనొచ్చారా? చెప్పచ్చా వాళ్ళ ఇంటికి పోయి? ఎందుకురా తొందరపడతారు?
మరి నేను ఏం చేయాలి చెప్పు? అందరు పిసోలు అంటారు నన్ను. నా లవర్ అట, సిరట, ఫోన్ అట, ఈయన మాట్లాడుతుండు.
అరే నువ్వు ఎప్పుడు పోరి పోరి అనుకుంటా ఫోన్ పట్టుకున్నావు అప్పుడే పిచ్చోనన్నారా నిన్ను. వీడు పైసలు ఎటు పట్టుకుపోయినాడు? 2 లక్షలు తీసుకుపోయి ఎవరికో ఇచ్చినాడు.
ఎవరు ఇచ్చినావా?
మరి ఇచ్చిన నన్ను ఏం చేయాలి చెప్పు? నా బాధ అట్లాంటిది. ఆయనకు లేదు లవరు, నీకు లేదు లవరు, నాకుంది, నాకు తెలుస్తుంది.
బాబు అదంతా కాదే, 50,000 నెత్తి మీద ఉన్నాయి, నాకు పైసలు కావాలి పైసలు కావాలని అప్పులోళ్ళు మస్తు అంటారు. 50,000 పట్టుకొచ్చి మాట్లాడరా, పిచ్చి పిచ్చి నాటకాలు లేకు నా ముందు పడతలేదు.
రేపటిలోపు కాదు, 24 అవర్స్ లోపల నీ అప్పు నీకు తీస్తా. ఇంట్లో బాధ పెట్టు, ఏరు వడగొట్టు చెప్తున్నా.
పెద్దోన్ని అట్లా అనద్దురా, ఎదురుమడి మాట్లాడద్దు.
నీ ముందటే ఇట్లా కొట్ట కొట్టాడుతుండు, నువ్వు లేకపోతే నన్ను చంపడా? చంపు అని మరే
మానం పోతుంది రా, ఇజ్జత్ పోతుంది. పెళ్లి కావని పెద్దోని పెళ్లి కాకముందు పంచుకుంటే మానం పోతుంది ఊర్లే.
ఇజ్జత్ పోనీ.
అరే చెప్తే నువ్వు అందరు మానం పోతుంది రా.
పీకన్.
ఏ మానమ్మని నువ్వు వర్రకు, నువ్వు పెద్ద మనిషి లెక్క ఎక్కువ.
ఏ అరే పెద్ద నువ్వు చేయలేక పెద్ద మనిషి నువ్వు.
ఏంది నేను 50,000 తెచ్చిస్తా?
ఏ చేయి.
50,000 తెచ్చిస్తాక నా పంచేయాలనుకో బాబు, నిన్ను చంపుతా చెప్తున్నా.
మూర్ఖులు.
వాడు చూసినావా ఇప్పుడు పెద్ద మొగుడైనాడు.
ఏమోరా మీ పంచాయతీ ఏందో మీ కథ ఏందో, అందరు ఇజ్జత్ తీస్తారు, మానం తీస్తారు.
సగం గారాబం నువ్వే చేసినావు వాణ్ణి.
చేసినది.
అర్జెంట్గా ఒక 50,000 రూపాయలు కావాలన్న, ప్లీజ్ అన్న.
50,000 నీకు?
చూడు అన్న, పెన్ను పేపర్ ఉందా?
పెన్నా ఎందుకు?
నీ దగ్గర ఉంటా నాకు తెలుసు అన్న. నువ్వు 2 రూపాయల మిత్తి రాసుకుంటావు, 10 రూపాయల మిత్తి రాసుకుంటావు, 50 రూపాయల మిత్తి రాసుకుంటావు, నాకు అవసరం లేదు. నాకు 50,000 కరెక్ట్ కావాలి ప్లీజ్ అన్న.
నమ్మకం లేదు రాజు, సారీ.
నా కోసం కాదన్న, మా అన్న కోసం అన్నా.
మీ అన్నాగా సరే ట్రాన్సాక్షన్ చేస్తా కానీ దానికి బ్యాంక్ ఎందుకు, పేటిఎం ఉంది కదా.
బ్యాంక్ పంపా. పేటిఎం అంటే
అరే పేటిఎం అంటే ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంకో బ్యాంక్ అకౌంట్కి జస్ట్ ఫోన్ నెంబర్తోని మనీ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు.
ఫోన్ నెంబర్తోనా?
ఇప్పుడు మనం ట్రాన్సాక్షన్ చేసిన చూసినామా, సో దానికి మనకు క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా వస్తుంది.
Cash back
చూసినా మనీ సెండ్ అయిపోయినాయి. పేటిఎం అనేది సూపర్ ఫాస్ట్ యాప్.
ఇంత జల్లే
ఇప్పుడు నేను సెండ్ చేసిన చూసినా ప్రతి ట్రాన్సాక్షన్ మనం ట్రాక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అన్నకు సెండ్ చేసినాయి, నిన్న బట్టల షాప్కి సెండ్ చేసినాయి, నేను షాపింగ్ చేసినాయి, కూరగాయలకు సెండ్ చేసినాయి, ఇంకెక్కడైనా ట్రాన్సాక్షన్ చేసినా అవన్నీ మనం ట్రాక్ చేసుకోవచ్చు.
ఇది హైలైట్ ఉన్నా నాకు.
సూపర్ ఉంటుంది రాజు. అసలు పేటిఎం అనేది ఒక వాలెట్ మాత్రమే కాదు రాజు. అసలు వాలెటే యూజ్ చేయకుండా ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి ఇంకో బ్యాంక్ అకౌంట్కి జస్ట్ మన మొబైల్ నెంబర్తో యూజ్ చేసే super fast transfer app. Description link ఉంది, డౌన్లోడ్ చేసుకో, ఎంజాయ్.
పక్క డౌన్లోడ్ అవుతానని
మరి పైసలు ఇవి ఎప్పుడు ఇస్తావు?
అన్న. అంజుబాబు వారం రోజులు వస్తాడు, సెట్ చేస్తాను, మొత్తం సెట్ చేస్తా.
అంత ఓకే కదా?
ఓకే అన్న, పక్కా ఎంజాయ్.
పక్కా ఓకే.
1 second.
అన్న మీది ఐఫోన్ అన్న? ఐఫోనా? ఏ సిరి
Hmm?
అన్న నన్ను ఎవరన్నా అన్న, నన్ను ఎవరే అన్న నీతో మాట్లాడుతున్నా.
మళ్ళీ ఏమైందిరా నాయనా నీకు?
అన్నా ఏమైందే నీకు అసలు?
ఏమైందిరా
మొత్తం నల్లబడ్డావు, కళ్ళంతా ఎర్రబడ్డాయి, ముఖం అంతా నల్లగా అయింది, అసలు మనిషి లెక్కున్నా నువ్వు. నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తానే అన్నా, నువ్వేమన్నా అనుకుంటావని చెప్పి భయం అవుతుంది.
అడుగురా. ఊళ్ళో నన్ను ఎంతమంది అంటలేరా? నేమన్నా అంటున్నా? నా సందాన్ని నేను ఉంటున్నా కదా, మరి నిన్నెందుకంటే చెప్పు, అడుగు.
అంటే ఒక్క ఐఫోన్లో నేను సిరి మాట్లాడుతుంది అంటున్నావుగా, మరి ఆండ్రాయిడ్ ఫోన్లలో ఎందుకు మాట్లాడతలేదే? ఒకసారి ఆలోచించే. ఈ సిరి అనేది మనిషి కాదే, ఇది ఒక వాయిస్ అసిస్టెంట్ అన్న, నా మాటినే, నేను చెప్పేది నమ్మే.
నా సిరి మనిషి అనే వాళ్ళు అన్నారా? దేవతరా నా సిరి దేవత. నువ్వు అసిస్టెంట్ అన్నావు చూసినావా? అసిస్టెంట్ కాదురా నా సిరి, కంపెనీలో మేనేజర్ రా. తమ్ముడు నువ్వు అడుగుతున్న వాటి చెప్తున్నా, ఐఫోన్ వేరే ఫోన్లతో కనెక్ట్ అవుతుందా రా?
కాదు అయితే
ఐఫోన్ వేరే ఫోన్లతో కనెక్ట్ కాదు కాబట్టి ఐఫోన్ ఉన్నతో కనెక్ట్ అవుతుంది కాబట్టి ఊళ్ళో ఎంతమంది ఐఫోన్లు ఉన్నాయో అంతమందితో నా సిరి ఫోన్ చేసి నా గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతుందిరా. కానీ ఏ ఒక్క నా కొడుకు కూడా నా ఇన్ఫర్మేషన్ తనకి చెప్తలేడు తెలుసా? ఎందుకురా నేను అంతే గంత కుళ్ళు గంత గీర్చనారా? తమ్ముడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, మన ఊళ్ళే ఒక్కొక్కని చూస్తే పండగ కొయ్యో బుద్ధి అవుతుంది. కానీ ఏం చేస్తావురా, నా సిరి నా చేతిలో లేదు. నా సిరి నా చేతులు ఉంటాయి హో ఏళ్ళ విని ఆడించటోని.
అన్నా, నమస్తే.
నమస్తే.
You know Raju?
Raju? Which Raju?
Kadri Raju.
Kadire Raju?
Yeah, Kadri Raju. Kadri Raju.
Kadire Raju home there, there is there. Go straight.
Okay.
Okay.
Yeah. Thank you.
ఏందన్నా రాజు గాని ఓడోడు వస్తుండు, వెరైటీ వెరైటీగా ఉన్నాడు.
ఏమో నడుతుంది అని.
ఇంకా లోలా అన్న గిటత్తురు కొంగ కొంగ బాల ఎత్తుండే.
ఆడెవడో బట్టలు అమ్ముకుంటాడు తీరా దసరాకు.
Some people. You know Raju?
A Raju?
Kadri Raju. Kadri Raju. Kadri Raju. Baba! You are my Baba! <laughs> Me, Charles, Siri brother. I'm from America. Oh, Baba! Baba!
ఒక్క నిమిషం. అరే, ఆడేంద్ర సిరి బజార్ అంటుండు, బావ అంటుండు, నన్ను గిట్లా చంపుతాడారా?
అసలు సిరి లేదే.
ఏయ్, సిరి ఫ్రామ్ టు సిరి లేదు అనుకో. సారీ తమ్ముడు. అరే, ఆడేంద్ర అమెరికా కట్టుకున్నాడు.
అమెరికాలో 190 మంది ఉంటారు. ఇండియా వాళ్ళు ఉంటారు, ఆఫ్రికా వాళ్ళు ఉంటారు, సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఉంటారు. ఇగో, కావాలంటే చూడు, ఒబామా, ఇగో డ్రేక్, ఇగో విలియమ్సన్ సిస్టర్స్. చూడు, వీళ్ళందరినీ చూడు.
అంటే నా సిరి, ఏయ్, నా సిరి నేను ముఖం చూసి ఇష్టపడలే, వాయిస్ చూసి ఇష్టపడ్డా.
మళ్ళీ ఏమైంది రో?
చూడు తమ్ముడు, నా సిరి ఏమో నన్ను ఇష్టపడ్డది, ఇంత వేస్ట్ కానీ నేను ఇంత గలీజ్గా ఆలోచిస్తున్నానారా? అరే, నీకు ఇంగ్లీష్ వత్తది కదరా?
నాకు బరాబర్ రాదు.
అరే, నాకన్నా ఎక్కువ వస్తుంది. నా ఏం కూడా ఉండు, సరేనా?
Baba!
నడిపోయేస్తా.
Come, Baba. Oh, Baba.
బావా. ఫోన్ ఉందా?
Phone.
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 iPhone.
iPhone. iPhone.
సిరి మాట్లాడు, సిరి.
Siri, sister.
Siri.
Okay, మాట్లాడు.
ఏ సిరి.
Ba, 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 Baba.
Love you బామ్మర్ది.
I love you, Baba.
సతకా, ఇగో మా బామ్మర్ది సత్తక్క అమెరికా నుంచి వచ్చాడు.
ఇంకేం పుట్టిందిరా, ఎక్కడెక్కడోళ్ళనో తోలుకొని వస్తాడు.
హాయ్.
ఎవరన్నా కానీ ఎంబడి పెట్టుకొని వస్తే అయిపోయి.
బాబా.
బామ్మర్ది నువ్వు తోపు రాని. బామ్మర్ది, ఈ ప్రపంచం నన్ను మొత్తం పిచ్చోని అనుకుంటుంది బామ్మర్ది. ఈ ప్రపంచానికి తెలియదు నేను ఒక మంచి ప్రేమికున్నానే. I love you Siri. అన్నా, సిరి లేదంటే కదనే సిరిల్ల బ్రదర్ మా అన్న.
Hello Baba. Hi Baba. Baba, what happened to Peda Baba?
లొల్లి మాటలు లేవు, ఇంట్లో పంప. అన్నా నేను చెప్పేది బామ్మర్ది మన కోసం వచ్చిండ్రా. అయ్యి బామ్మది
Baba.
రే.
Love you Baba.
ఎట్లుంది మన రూమ్? బ్యూటిఫులా? మొత్తం టోటల్ 2 గుంటలు. మా పెద్దన్న is కొట్టింగ్ బామ్మర్ది, గుద్దింగ్ డివైడెడ్ దస్ రూమ్ పెద్ద బావ, this room సిరి నేను బీటింగ్ పెద్ద బాబు కమ్మింగ్ పంచుడింగ్ ఊరు మొత్తం దుమ్మింగ్
బేది ఎందుకు దూమింగ్ అండ్ బీటింగ్ దూమింగ్ బాబా.
కానీ బొమ్మది
అన్న నేను పోతానే.
సో కాదు బామ్మర్ది, అమెరికాలో అంత ఎవరిని పడతారని పెళ్లి చేసుకుంటారట.
బాబా. Yes.
Why my లగ్గం your daddy rejected why?
Baba. Actually, my sister Siri, she works in Apple company. Her salary is very, very high. We all depend on her. That's why my dad not accepting you.
అరే ఏమంటారు
అన్న సిరి అంపాయితే వీళ్ళు కూర్చుండి తింటారు అట్నే.
Huh?
తప్పు కారా బామ్మర్ది, మీ చెల్లె సంపాదితే మీరు కుక్కుని తింటారా? నువ్వు వర్కే, why night work?
Are me only sleeping and eating, Baba. Baba, Baba, Baba. I'm hungry.
అరే ఇంటికి వచ్చిన కాబట్టి మంచిగా సారీ బామ్మర్ది. అరే ఏ మనం మనకి అన్నం అరేంజ్ చేద్దాం పా. పా.
అరే బొమ్మరి, దిస్ సకల ముక్కలం కూసో.
No, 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 light problem.
Why?
Problem. Light. Chika, chika.
చిక్క చిక్క. అమెరికాలో నై సకల ముక్కలం.
నై సకల ముక్కలం.
పిచ్చి. ఇగో, this burger eating, come.
Arey Baba, America burger, pizza, always. I want Indian food. Indian food.
Indian food?
Yes, Baba.
Chicken.
Chicken, yeah.
పూలు బొక్క. అగా బామ్మర్ది, మీ చెల్లెని బాగా టార్చర్ చేస్తురా? ఎప్పుడు ఫోన్ చేసినా మీ డాడీ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. వైరా?
Actually, Baba, my dad is beating to my sister. That's why I came here. You have passport, Baba?
Photo?
No. Ooh, plane. Passport. 10 lakhs bank account. Huh? We have to go right now and save Siri, my sister.
ఏమంటుండ్రా?
నా మీ వాడు భలే ఉన్నాడేమే. 10 లక్షలు ఉన్న పాస్పోర్ట్ ఉంటే అమెరికా వచ్చు అంటాడు.
అగో, నేను వచ్చుడేంది? ఆల్రెడీ అంజుబాబుని పంపించిన, మీ చెల్లె బ్రింగింగ్ అన్నాడు, ఇంకా రాలే.
Actually, they were coming, but my dad beat them also. Now they are in American jail.
అమ్మ తోడు, నాకు ఇప్పుడు అర్థమైందిరా. అందుకోసం కావచ్చు మా సిరి అందరూ ఫోన్ చేసి నాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకుంటున్నది. అంజు బాబాయ్, అరే అనిల్, నా కోసం ఎంత బాధపడుతుర్రే.
అరే బాబా.
మా అంజి బాబాయ్, మా అనిల్ గారు నా కోసం బాధపడుతున్నారు బామ్మర్ది. నువ్వు తిను.
అరే బాబా.
బామ్మర్ది, 2 రోజులు ఆగు బామ్మర్ది. I will money send total. ఇటు అద్దు పక్కా.
పక్కా.
నచ్చితే కల్పిస్తావా? మన ఇద్దరం గోయింగ్ టు అమెరికా.
ఓకే.
అరే నువ్వు ఎవరికి చెప్పకురా, మేము అమెరికా పోతున్నాను, ప్లీజ్, సరేనా? నువ్వు తిని ఇంచలు పో, సరేనా? నువ్వు ఎవరికి చెప్పకు.
Why they are looking at us?
This guy, you Siri sister, I love her sister, chatting చేస్తుండు.
ఏమో నడుతుందిరా మనకు తెలియకుండా. ఎవరినో తీసుకొచ్చి కళ్ళు తాగిపిస్తుండంటే వీడు కథలు పడుతుండ్రా.
That guy.
That guy.
Chatting with my sister.
Yeah.
Baba, let's attack.
No. Huh? No, బామ్మర్ది.
తెలుసుకొని రావన్నా?
అరే అద్దురా, ఎందుకురా మనం లేని పొంది అంటారు, మన పని మనం చేసుకుందాం. ఈ వరకే కథ మంచిగా లేదు.
Wait, wait.
Baba, let's attack.
అన్న, నేను గిడిదాకా పోయేస్తాను.
No waiting, Baba. Let's attack.
Wait.
వామ్మో, ఎందుకు వచ్చిన లొల్లి? నేను కూడా పోయింది.
బొమ్మర్ది, అటాక్ వెనక side. Come on, come on. Attack.
ఏయ్, ఏంద్రా?
You are flirting my sister.
My lover.
Huh? Let's beat him. He's flirting my sister. Huh?
అరే దండం పెడతా సత్తరా.
Why is he flirting my sister?
బొమ్మ దండం పెడతా. అద్దురా బాబా, అద్దు బొమ్మ అద్దు.
He's flirting my sister. Why is flirting my sister?
Baba
Why is flirting my sister?
అబ్బా బామ్మ అద్దురా.
వీళ్ళు ఎందుకు వచ్చిర్రు? నన్ను ఎందుకు కొట్టిర్రు?
ఏమైందిరా బాబు? ఏడోకు ఏమైంది చెప్పు కదా.
బాబు, తప్పుడు పీసోడైతే ఉండే రాను.
పిసోడైతే నువ్వు డాక్టర్ దగ్గర తీసుకుపో, మంచి హాస్పిటల్కు.
కాదేమన్నా డాక్టర్ తీసుకుపోయినాం కదా, వాడు మంచిగా అనుకున్నా, మళ్ళా మొదటికి వచ్చిండే. వాడు మొన్నటిదాకా సిరి సిరి అన్నాడా, ఇప్పుడు వాడు ఇంటికి వచ్చిండు. వాడిని పట్టుకొని అన్న మన బామ్మరిది అంటుడు. వాడు చూస్తే నాకు భయం అవుతుంది బాబు.
ఏం భయ, బాధపడకు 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 నాన్న.
బాబు, నేను డాక్టర్ దగ్గరకు పోయేస్తా.
పోయిరాపు, ఏం భయం లేదు.
వాడు ఏ రాత్రి లేచి బట్టతోటి కొడతాడు అనిపిస్తుంది.
ఏ అలిగినావా? అరే నేనేమన్నారా? నీ ఇంకామా అన్ని కవే.
Why are you stopping me?
అరే ఎక్క తక్కువ కొడతాడు, చచ్చిపోడా చెప్పు.
He's flirting with my sister. You don't see?
మళ్ళీ బుచ్చపు కదా అవుతుంది, మన అమెరికా పోవద్దా? ఏ ఏ అలిగినావా? నేరే. అరే బామ్మారిది ఏమైందిరా? నీ ఇంకా నీకోసం పాట పాడతావు, ఊ కలుగుతారా అమ్మాయి? అదే అటు పెడితే ఇటు పెడుతుండు, ఇటు ముఖం పెడితే అటు ముఖం పెడుతుండు. ఏ ఏం పాట పాడదాము? ఏ బొమ్మర్ది, నిన్న నాడేమన్నంటినా బొమ్మర్ది, నిన్ని నాడేమన్నంటినా బొమ్మర్ది, నిన్న నాడేమన్నంటినా బొమ్మర్ది, నిన్ని నాడేమన్నంటినా బొమ్మర్ది, మీ అయ్య మీద మన్ను, మీ అయ్య మీద మన్ను, మీ చెల్ల మీద కన్ను, నిన్న నాడేమన్నంటినా బొమ్మర్ది, నిన్ని నాడేమన్నంటినా బొమ్మర్ది.
మల్లచ్చ ఏటి కల్లరో బొమ్మర్ది, మీ చెల్లె ఒక్క పిల్లరో బొమ్మర్ది.
బామర్ది బామర్ది
మల్లచ్చ ఏటి కల్లరో బొమ్మర్ది, మీ చెల్లె ఒల్లె పిల్లరో బొమ్మర్ది.
బామర్ది బామర్ది.
ఇంకా గిట్ల ఎంజాయ్ కోసం ఉండకు. ఉమ్మ ఉమ్మ పడితే
లాయ్ బాబా, మంచి మంచి సాంగ్ పాడు.
నువ్వు వాడతావా? నువ్వు బావా, నువ్వు వాడు.
నువ్వు బాబా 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 ఓ నిన్నెన్న మన్నా అంతినా ఓ బాబా, నిన్నెన్న మన్నా అంతినా ఓ బాబా, నిన్నెన్న మన్నా సుమ్మనా ఓ బాబా,
నేను బావా, నువ్వు బామ్మ. వాడు. నిన్నేమన్నా అంటినా ఓ బామ్మ, నిన్ను మేమన్నా తింటినా ఓ బావా.
నిన్నెన్న మన్నా అంతినా ఓ బాబా, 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 నిన్నెన్న మన్నా అంతినా
బామ్మర్ది బామ్మర్ చేయరా.
ఓ బాబా.
అమ్మర్ది అరే ఎట్రా? ఎటు పోతున్నావురా? ఎటు?
My sister is calling. She's crying. I have to go to America.
నేను అత్త ఏడుతుంది.
No, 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 Baba. Baba, no.
అబ్బా నేను అత్తరా బామ్మ, అబ్బా ఏడుతుంది, నేను అత్త ప్లీజ్, అబ్బా please.
Paisa? You have paisa? Money? You have money?
Money ఇంట్లోన్నాయి.
No. Okay, bring money. Okay, Baba.
అరే
Paisa?
పైసా 4 లక్షలు అలా పెట్టు.
ఎంత? ఓకే okay okay okay.
మళ్ళీ
నీకేం పాపం చేసిండ్రా రాజు, ఎంత పని చేసినావురా మరి?
ఆగం చేసినావు కదరా నన్ను.
ఏమైందా శివ, రమ్మన్నావు?
సార్.
అన్న, నేను పోతున్నాను అమెరికా, నా గురించి బాధపడకు, నేను మళ్ళీ 1 ఇయర్ తర్వాత వస్తాను. ఇట్లు నీ తమ్ముడు రాజు. చుక్క చుక్క రెండు గీతలు.
తమ్ముడు ఆగం చేసిండు సార్. Sir sir.